30 సంవత్సరాల తర్వాత శని నుంచి స్పెషల్ యోగం. ఈ రాసులవారికి లక్కీ డోర్స్ ఓపెన్. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం 30 సంవత్సరాల తర్వాత శని అద్భుతమైన యోగాన్ని సృష్టించాడు. శని, శుక్రుడు 36 డిగ్రీల కోణీయ స్థితిలోకి వస్తున్నారు. దీని కారణంగా దశాంక యోగం ఏర్పడుతుంది. కొన్ని రాశులు ఊహించని ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది. శని కర్మల ప్రకారం ఫలితాలను ఇస్తాడు. ఇతర గ్రహాలతో పోలిస్తే శని నెమ్మదిగా కదిలే గ్రహంగా పరిగణిస్తారు. శని, శుక్రుడు దశాంక యోగాన్ని ఏర్పరిచారు. శని, శుక్రుడి దశాంక యోగం ఏర్పడినందున కొన్ని రాసులు చాలా ప్రయోజనాలను పొందవచ్చు. జూన్ 13న మధ్యాహ్నం శని, శుక్రుడు ఒకదానికొకటి 36 డిగ్రీల వద్ద ఉండగా దశాంక యోగం ఏర్పడింది. మిథున రాశి వారికి శుక్ర, శని దశాంక యోగం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రెండు గ్రహాలు కర్మ, లాభ గృహాలలో ఉన్నందున ఈ రాశి వారు అనేక రంగాలలో ప్రయోజనాలను పొందవచ్చు. కార్యాలయంలో బాగా రాణించే అవకాశం పొందవచ్చు. ఉన్నత అధికారులు మీ పనితో సంతృప్తి చెందవచ్చు. వ్యాపార రంగంలో కూడా మీరు చాలా ప్రయోజనాలను పొందవచ్చు. వ్యాపారంలో మీరు చేసిన వ్యూహం విజయవంతమవుతుంది. ఆరోగ్యం పరంగా కూడా సానుకూల ప్రభావం ఉండవచ్చు. కుంభరాశి వారికి శని, శుక్ర దశాంక యోగం అనుకూలంగా ఉంటుంది. శనితో పాటు శుక్రుడు కూడా ఈ రాశిపై మంచి ప్రభావాన్ని చూపవచ్చు. విదేశాలలో వ్యాపారం చేసే వ్యక్తులు ప్రయోజనాలను పొందవచ్చు. కొత్త ఆర్డర్లు పొందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ రంగంలో కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలను పొందుతారు. సీనియర్ అధికారులు మీ పనిని, కృషిని అభినందిస్తారు. మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడపవచ్చు. దీనితో పాటు కుటుంబంలో ఆనందం ఉంటుంది. ఆదాయం కూడా వేగంగా పెరుగుతుంది. కర్కాటక రాశి వారికి శుక్ర, శని దశాంక యోగం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాశి వారు భౌతిక ఆనందాన్ని పొందవచ్చు. ఆస్తిలో పెట్టుబడి పెట్టడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగాలు మారే అవకాశాలు ఉన్నాయి. పని ఒత్తిడి కొద్దిగా పెరుగుతుంది. కానీ మీరు ఖచ్చితంగా విజయం పొందవచ్చు. వ్యాపార రంగంలో చాలా లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు వేసిన వ్యూహం విజయవంతం కావచ్చు. ఖర్చులు కొద్దిగా పెరగవచ్చు. కన్య రాశి వారికి ఈ యోగం సృజనాత్మక ఆలోచన, ప్రణాళికలో విజయాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలు, వ్యాపార విధానం మంచి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగాలు మార్చాలని ఆలోచిస్తుంటే ఈ సమయం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. పొదుపులు కూడా పెరుగుతాయి. పాత పెట్టుబడుల నుండి మీరు లాభం పొందుతారు.
కుటుంబ పెద్దలు లేదా తల్లిదండ్రుల నుండి ఆర్థిక సహాయం పొందే అవకాశం కూడా ఉంది. ఆస్తికి సంబంధించిన కొన్ని ప్రయోజనాలు కూడా ఉండవచ్చు.